Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో సండే స్పెషల్గా మా ఇంట్లో ఈరోజు ఎగ్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఈ ఎగ్ గ్రేవీ కర్రీని మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగ చూపిస్తానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా 2 ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. అలాగే ఒక టమాటోని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక 10 జీడిపప్పులండి, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక స్పూను ధనియాలండి, ఒక హాఫ్ స్పూను మిరియాలు. వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్ లాగా. ఇదిగోండి మసాలాలన్నీ ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ని చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. 5 స్పూన్లు ఆయిల్ వేసానండి. గుడ్లు ఫ్రై చేసుకుందామండి. ముందుగా కొంచెం సాల్ట్ వేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు అండి. ముందుగా ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకుందాము. ఈ ఎగ్స్ని బాగా రోస్ట్ చేసుకోకూడదండి. ఈ పై లేయర్ అనేది బాగా రోస్ట్ అవ్వకూడదనమాట. మనకి డైజెషన్ అవ్వదు సరిగా. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే సరిపోతుందండి. తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకుందామండి. బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. అలాగే అర స్పూను జీలకర్ర కూడా వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకుందామండి. అలాగే ముందు మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి పేస్ట్, ఈ పేస్ట్ను కూడా వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మసాలా పేస్టు వేసుకున్నాం అనమాట. వీటిని పచ్చి వాసన పోయేంత వరకు నిదానంగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఓకే అండి, పచ్చి వాసన పోయి ఆయిల్ సపరేట్ అయింది చూస్తున్నారు కదా. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం అండి. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఒక నిమిషం తర్వాత చూద్దామండి. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్ వాటరు. ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బాయిల్ అవనిద్దాము. ఒకసారి చూద్దామండి. బాయిల్ అవుతుంది కదా గ్రేవీ. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఈ పులుసులో కొంచెం సేపు ఉడికించుకోవటం వల్ల లోపల వరకు చక్కగా ఈ పులుసు వెళ్ళి టేస్ట్ బాగుంటుంది మనం తినేటప్పుడు. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఫైనల్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
ఇంకింతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఎగ్ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మాకు చాలా ఇష్టం అన్నమాట ఇలా చేసుకుంటే. నేను చేసిన విధానం మీకు నచ్చిందండి. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.